కొన్ని అంశాలు. స్వామి శారదానంద శ్రీరామకృష్ణుల జీవితగాథను 1-1-1886 కల్పతరువు దినం వరకు మాత్రమే రచించారు. ఆ తర్వాత గురుదేవులు జీవించిన 8 నెలలు రచించడం జరగలేదు. కాశీపూర్లో శ్రీరామకృష్ణులు అనే పుస్తకం రచించగోరి కొన్ని నోట్సులు రాసి ఉంచుకున్నారు. ఆ నోట్సుల్లో కొన్నింటిని సేకరించి ఈ శీర్షికలో పాఠకులకు ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో పొందుపరుస్తున్నాం. యోగిన్మా నుండి విన్నవి. మాతృదేవి దక్షిణేశ్వరంలో వసిస్తున్న రోజుల్లో శ్రీరామకృష్ణులు అనేక విషయాల్లో ఆమె అభిప్రాయం అడిగేవారు. కానీ మాతృదేవి మన్నించండి, కాసేపు అయ్యాక చెప్తాను అని చెప్పేవారు. అందుకు శ్రీరామకృష్ణులు, ఎందుకు ఇప్పుడే చెప్పకూడదా, ఎవరితో కలిసి ఆలోచించదలుచుకున్నావు అని అడిగేవారు. అప్పుడు ఆమె, కాస్త ఆగండి, నేను కాస్త యోచించి మీతో మాట్లాడతాను అని చెప్పేవారు. పిదప తిన్నగా నహబతుకు వచ్చి జగజ్జననితో, అమ్మా, నేనేం చెప్పాలో అనుగ్రహించి తెలియచెయ్యి అని హృదయపూర్వకంగా ప్రార్థించేది. ప్రార్థన ఫలితంగా ఆమెకు లభించే జవాబును అట్లే శ్రీరామకృష్ణులకు విన్నవించేది. శ్రీరామకృష్ణులు కాశీపూర్లో వ్యాధి తీవ్రతతో బాధపడుతున్నప్పుడు మాతృదేవి పొందిన దుఃఖం వర్ణనాతీతం. ఒకరోజు ఆమెకు ఒక దర్శనం కలిగింది. పొడవైన జడతో ఉన్న కారు నలుపు స్త్రీ కనిపించి ఆమె ప్రక్కన కూర్చుంది. ఆమె సాక్షాత్తు కాళికాదేవి అని తెలుసుకున్న మాతృదేవి, ఓ, నువ్వు వచ్చేసావా అని ఆశ్చర్యపోతూ అడిగింది. అవును, నేను దక్షిణేశ్వరం నుండి వస్తున్నాను అన్నది దేవి. కాసేపు సంభాషణ కొనసాగింది. అప్పుడు కాళికాదేవి కంఠం కాస్త వంగి ఉండటం మాతృదేవి చూసింది. వెంటనే, నీ కంఠానికి ఏమైందమ్మా అని అడిగింది. నా కంఠంలో వ్రణము వచ్చింది అంది కాళి. ఓ దేవుడా, గురుదేవులకే గొంతులో పుండు, నీకు వచ్చేసిందే అంది మాతృదేవి. అవును అంది కాళి. ఈ విధంగా గురుదేవులు కాళీ అభిన్నులని మాతృదేవికి తెలియవచ్చింది. సామాన్యంగా రామ్దయాళ్ అంటే కుటుంబ పురోహితుడు లేదా మా వీరే దక్షిణేశ్వరంలో కీర్తనకు ఏర్పాటు చేసేవారు. ఒకసారి ఆ విధంగా ఏర్పాటు చేసినప్పుడు శ్రీరామకృష్ణులు హరిపాదుణ్ణి పంపి యోగిన్మా, భావిని మొదలైన వారిని ఆహ్వానించారు. నాడు కీర్తన రక్తి కట్టలేదు. గాయకుని హావభావాలు చూస్తే అతడు ఎవరితోనో దెబ్బలాడుతున్నట్లుగా అనిపించింది. శ్రీరామకృష్ణులకు భావపారవశ్యమే జనించలేదు. ఆయన ఇతరులతో మాట్లాడసాగారు. కీర్తన ముగిశాక ఆయన రామ్తో, రామ్, కీర్తన జరుగుతున్నప్పుడు మీరెవరూ నాట్యం ఆడలేదు ఎందుకని అని అడిగారు. అందుకు రామ్, కోతులు ఎక్కడన్నా తమంత తామే నాట్యం చేస్తాయా? మీరు నాట్యం చేయలేదు, మేము ఎలా చేయగలం అని అడిగాడు. తర్వాత శ్రీరామకృష్ణులు భక్తురాండ్రతో వెళ్ళి జగజ్జనని ఆరాధించమని చెప్పారు. వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు ఆయన ఆకుపచ్చ చొక్కా ధరించి భక్తులతో ఈ క్రింది పాటను పాడుతూ నృత్యం చేయసాగారు. నా మాయి నల్లనిదా కాళరూపి దిగంబరి హృదయాబ్జపు ఉద్దీపని. యోగిన్మా ఇతరులు గదిలోకి వచ్చి ఒక మూల నిలబడ్డారు. రాత్రి 9 గంటలు అయినప్పటికీ ఆయన భావపారవశ్య స్థితి ఉపశమించలేదు. ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలని యోగిన్మా ఆదుర్దాపడసాగింది. ఎందుకంటే ఎంతో ఆలస్యంగా పోతే భావిని తల్లి ఒక రగడని లేవతీస్తుంది. హరిపాదంతో వాళ్ళు బయలుదేర సిద్ధమైనారు. పారవశ్య స్థితిలో గురుదేవులు హఠాత్తుగా ఒక కేక వేశారు. ఆ తర్వాత మామూలు స్థితిలోకి ఆయన వచ్చాక, ఎవరది ప్రసాదం పుచ్చుకోకుండా వెళ్తున్నది అని అడిగారు. మేమే బయలుదేరుతున్నామండి అన్నాడు హరిపాదుడు. శ్రీరామకృష్ణులు అతడికి యోగిన్మా తదితరులకు ప్రసాదం ఇచ్చారు. ఆ రోజు ఇంటికి వెళ్ళేసరికి అర్ధరాత్రి దాటింది. ఒక సందర్భంలో శ్రీరామకృష్ణులు గోలప్మా తదితరులతో కలకత్తాలోని ఈడెన్ ఉద్యానవనానికి శిల్ప ప్రతీకలను తిలకింప వెళ్ళారు. అప్పుడు సమయం ఉదయం 9 గంటలై ఉంటుంది. అందరికీ ఆకలి దప్పులు. ఒక భక్తుడు 2 పైసలకు మిఠాయి కొని తెచ్చాడు. దాన్ని అతడు గురుదేవులకి ఇచ్చాడు. ఆయన దాన్ని ఆరగించి ఒక గ్లాసు నీరు తాగారు. ఆశ్చర్యం ఏమిటంటే అక్కడున్న అందరి ఆకలి దప్పులు తీరిపోయాయి. శ్రీరామకృష్ణులు ఒకంత ప్రసాదం ఇస్తారని ఎదురుచూసిన గోలప్మాకు ఇప్పుడు గొంతు వరకు తిన్నట్లుగా అనిపించింది. శ్రీరామకృష్ణుల తృప్తి అందరినీ తృప్తిపరిచింది. విస్మయంలో మునిగిపోయిన వాళ్ళు ఆ విషయం ఆయనతో చెప్పారు. ఒక సందర్భంలో యోగిన్మా మనస్సు ఎంతో చంచల స్థితికి లోనైంది. తన సమస్యను గురుదేవులకు తెలపాలనుకున్నది. ఒకరోజు వేకువన కాలినడకనే దక్షిణేశ్వరానికి బయలుదేరింది. అక్కడకు వెళ్ళినప్పుడు గోపాలుని తల్లి అక్కడ ఉండటం చూసింది. శ్రీరామకృష్ణులు ఉత్తర వసారా గోడను ఆనుకొని నిలబడి ఉన్నారు. ఆయన్ను చూడగానే యోగిన్మా విచారము చంచలత ఎగిరిపోయాయి. యోగిన్మా తోట నుండి కొన్ని పువ్వులు సేకరించి తన చీర చెంగున ముడివేసుకుంది. అది చూసి శ్రీరామకృష్ణులు అదేమిటని అడిగారు. యోగిన్మా పువ్వులు చూపించి ఆయన పాదపద్మాలకు వాటిని సమర్పించింది. శ్రీరామకృష్ణులు భావపారవశ్య స్థితిలో తన పాదాన్ని యోగిన్మా తల మీద ఉంచారు. పక్కనే నిలబడి ఉన్న గోపాలుని తల్లి ఆ పాదాన్ని హృదయానికి హత్తుకోమని చెప్పింది. యోగిన్మా కూడా అట్లే చేసింది. శ్రీరామకృష్ణుల మహాసమాధి తదనంతరం ఒకరోజు యోగిన్మా జపం చేసుకుంటూ ఉంది. అప్పుడు ఆమెకు అశరీరవాణి ఇలా వినిపించింది: నీ హృదయంలో గదాధరుని పాదపద్మాల ముద్ర నెలకొని ఉంది.
గోలాప్మా నుండి విన్నది. ఒకరోజు రాత్రి శ్రీరామకృష్ణులు కాళికాలయ ఉద్యానంలో పచారులు చేస్తున్నారు. అప్పుడు ఆయన భావపారవశ్య స్థితిలో ఉన్నారు. ఆయన్ను చూసిన గోలప్మాకు సాక్షాత్తు కాళికాదేవియే పచారులు చేస్తున్నట్లు అనిపించింది. గోలప్మా దేహం రోమాంచమైంది. ఒకరోజు పెద్ద గోపాల్ వస్తువులు కొనడానికి బజారుకు వెళ్ళాడు. వస్తువులు కొన్న తర్వాత ఒక వస్త్రం కొని వాటిని దానిలో మూటగట్టి తెచ్చాడు. అతడు వేసిన ముడిని విప్పడానికి ఎంతో శ్రమపడవలసి వచ్చిందని గోలప్మ శ్రీరామకృష్ణులకు చెప్పింది. వస్తువులు చాలా ఉన్నాయని చూసి ఆయన మాతృదేవితో, ఎందుకు గోలప్తో ఇన్ని వస్తువులు తెమ్మని చెప్పావు అని అడిగారు. నేనేం చేయగలను, ఎంతోమంది భక్తులున్నారు అన్నారు మాతృదేవి. కాళికాలయంలో భక్తులకు భోజనాలకు ఏర్పాట్లు జరిగి ఉంటాయని తెలిసే ఎందుకింత ఖర్చు పెట్టించావు? నిత్యం ఇలా ఎక్కువసేపు వంట ఇంట్లోనే నిలబడి రెండు పూట్ల వండితే ఉష్ణం అధికరించి నీ ఆరోగ్యం పాడైపోదా? ఇంత ఎక్కువగా వండవద్దు, నేను ఇవన్నీ తినబోను. చెప్పినట్లే ఆయన వాటిలో ఏదీ తినలేదు కనుక వండిన అన్నిటినీ ఆలయ వంటశాలకు పంపడం జరిగింది. మాతృదేవి విచారం వర్ణనాతీతం. వెక్కి వెక్కి ఆమె ఏడ్చింది. శ్రీరామకృష్ణులు ఆమెను ఇలా అనునయించారు. ఇది నిన్ను మించిన శ్రమ అని నీకు తెలియదా? నీ ఆరోగ్యం గురించి నేను అలా మాట్లాడతాను. ఇక ప్రత్యేకించి ఏ ఆహారాన్ని వండమని నీతో చెప్పకూడదని నిర్ణయించుకున్నాను. లభించింది తినటం అనే ధోరణి పాటిస్తాను. నీకుగా నువ్వు ఏదన్నా వండాలనుకుంటే చెయ్యి, కానీ నాకేది ఇష్టమని మాత్రం అడగవద్దు. స్వామి రామకృష్ణానంద నుండి విన్నది. ఒకరోజు గోపాలుని తల్లి ఆకు వేసి అన్నం వడ్డించబోయింది. గాలి వీచి ఆకు అల్లల్లాడటంతో అన్నం వడ్డించలేకపోయింది. హఠాత్తుగా అక్కడ ఒక కుర్రవాడు వచ్చి ఆకు పట్టుకున్నాడు. ఆమె అన్నం వడ్డించింది. ఆ తరువాత, అవును ఈ అబ్బాయి ఎవరు అని యోచిస్తూ అతడి కేసు చూసింది. అక్కడ ఎవరూ లేరు. కిషోరీ మోహన్ రాయ్ నుండి విన్నది. ఒకే గురువు వద్ద నుండి దీక్ష పొందాలని నేను నా భార్య అనుకున్నాం. ఒకసారి నా భార్య పుట్టింటికి వెళ్ళింది. ఒకరోజు నేను కార్యాలయంలో ఉన్నప్పుడు ఆమె నుండి ఒక ఉత్తరం వచ్చింది. నా భార్య తన తల్లితో మరో గురువు వద్ద దీక్ష పుచ్చుకోబోతున్నట్లు, అందుకై నన్ను డబ్బు పంపమని ఆ ఉత్తరంలో రాసింది. నేను ఎంతో విచారిస్తూ కాశీపూర్కు వెళ్ళాను. నాడు ఆ ద్వారం వద్ద కాపలా కాస్తున్నాడు. నన్ను లోపలికి వెళ్ళకూడదని అడ్డగించాడు. నేను 2 అడుగులు ముందుకు వేసేసరికి తిట్టడం ప్రారంభించాడు. నాలోని శోకం దుర్భరమై కన్నీరు మున్నీరయ్యాను. మనస్సు వికలమైపోగా నేను తిరిగి వెళ్ళ ఉద్యమించినప్పుడు స్వామీజీ నన్ను చూడటం తటస్థించింది. వెంటనే ఆయన నా వద్దకు వచ్చి, ఏమిటి ఇలా విచారంగా ఉన్నారు అని అడిగాడు.
నేను విషయం చెప్పాను. అందుకు ఆయన, ఇవాళ ఏమిటో తెలియటం లేదు, అంత గందరగోళంగా ఉంది. ఇంతవరకు శ్రీరామకృష్ణులు భోజనం చేయలేదు. అనవసరమైన వ్యక్తులు కొందరు చెప్పపెట్టకుండా ఆయన గదిలోకి వచ్చి ఆయనకు ఎంతో ఇబ్బంది కలిగించారు. ఆ మూర్ఖుడు జరిగింది మీతో చెప్పి ఉండవచ్చు. పోనివ్వండి, మీరు గురుదేవులను చూడాలా? ఆయన మిమ్మల్ని చూస్తే సంతోషించి ఒకవేళ మీ చేతుల మీదుగా ఏదైనా తినవచ్చునేమో. భక్తులను ఆయన ఎంత ప్రేమిస్తున్నారో మీకు తెలుసు కదా అని చెప్పారు. అప్పుడు సమయం మధ్యాహ్నం 3 గంటలు. లోపలికి పోవాలని అంతగా అనుకోవడం లేదు, కానీ స్వామీజీ విడిచిపెట్టలేదు. ఆను మందలించి నన్ను మెట్లు ఎక్కి వెళ్ళమన్నారు. నేను మరో దారి లేక మెట్లు ఎక్కి శ్రీరామకృష్ణ గదిలోకి వెళ్ళాను. గుమ్మం వద్ద నుండే ఆయనకు మొక్కి తిరిగి రాబోయాను. కానీ ఆయన నన్ను దగ్గరకు రమ్మన్నారు. మీ కావలి మనిషి ఊరుకోడు అని అన్నాను. వెంటనే ఆయన అతడేమీ చేయలేడనే ధోరణిలో విసుగ్గా బొటనవ్రేలిని కదిలించి నన్ను దగ్గరకు రమ్మని చెప్పారు. పిదప తమ గొంతును చూపారు. మహాశయ, మీరు నేడు ఎంత శుష్కించిపోయి కనపడుతున్నారో తెలుసా? మీరు ఏమీ తిన్నట్లు లేదనిపిస్తోంది. నేను కొంచెం ఆహారం తీసుకురానా అని అడిగాను. ఆయన గదిలో రవ్వ పాయసం సిద్ధంగా ఉంది. దాన్ని కాస్త వేడి చేయించి దాన్ని పుచ్చుకున్నారు. ఆ తర్వాత, ఇప్పుడు ఉసిరికాయ లభిస్తుందా, కాస్త తీసుకురాగలవా అని నన్ను అడిగారు. పిదప సురేష్ మిత్ర భార్య దీక్ష పుచ్చుకోవడం గురించి నాకు చెప్పమని పెద్దగోపాల్తో చెప్పారు. నేను నిర్ఘాంతపోయాను. పెద్దగోపాల్ ఇలా అన్నాడు, సురేష్ బాబు సతీమణి ఒక ఫలానా గురువు వద్ద దీక్ష పొందగోరింది. కానీ సురేష్ అందుకు అనుమతించలేదు. కనుక ఇద్దరి మధ్య మనస్తాపం ఏర్పడింది. ఈ విషయం గురుదేవులకు తెలియవచ్చింది. ఓ రోజు శ్రీరామకృష్ణులు సురేష్ బాబుతో, సురేష్, మీ సతీమణి భ్రష్టు పట్టిపోతే మీరేం చేయగలరు అని అడిగారు. అందుకు సురేష్ బాబు, ఆమె కోరుకుంటే నేను ఎలా అడ్డగించగలను అని చెప్పాడు. వెంటనే గురుదేవులు, చూసావా, అటువంటప్పుడు మంచి పనిని ఎందుకు ఆపుతున్నావు? దీక్ష పొందడం మంచి పనే కదా అని చెప్పారు. నాకు కావలసిన జవాబు లభించింది. జయచంద్రమిత్ర నుండి విన్నది. నేను ప్రప్రథమంగా హరితో కలిసి గురుదేవుల వద్దకు వెళ్ళాను. హరి ఇంట్లో లేనందున రెండవసారి ఒంటరిగానే వెళ్ళాను. శ్రీరామకృష్ణులు నన్ను దక్షిణపు వైపు వసారాలోకి తోడ్కొని వెళ్ళారు. నా హృదయాన్ని నాలుకను వ్రేళ్లతో స్పృశించారు. నీ ఇష్టదేవతగా ఎవరిని భావిస్తున్నావు?
నేనేమీ మాట్లాడలేదు. ఓ, చెప్పటం ఇష్టం లేదన్నమాట, పర్వాలేదు అంటూ కాళీని చూపుతూ, ఈమెను ఇష్టపడుతున్నావు అంతేనా? నేను ఊ అని తల ఊపగానే గురుదేవులు ఆ మంత్రాన్ని నాకు ఉపదేశించారు. పిదప ఆయనతో నేను, మహాశయ, మీరు నాకు దీక్షనిచ్చారు, ఇందువల్ల నా కులగురువు విచారిస్తే నాకు హాని వాటిల్లదా అని అడిగాను. ఏముంది, ఆయన నుండి కూడా ఒక మంత్రాన్ని పుచ్చుకో, అందుకు ఇష్టం లేకపోతే ఆయనకు మామూలుగా ఇచ్చే దక్షిణ ఇచ్చివేయి. ఆ తర్వాత గురుదేవులు నాకు తినడానికి మంచి ఆహారం ఇచ్చారు. పగలంతా అక్కడే గడిపి ఇంటికి తిరిగి వెళ్ళాను. గిరీష్ తమ్ముడు అతుల్ చంద్ర ఘోష్ నుండి విన్నది. ఉత్తర కలకత్తాలోని దీనిబాబు ఇంటికి గురుదేవులు ఒకసారి విచ్చేశారు. మా పెద్దన్నగారు గిరీష్ ఆయన్ని చూడటానికి వెళ్ళాడు. ఆయన రాగానే నేను ఆయనతో, ఆయన ఎటువంటి వారు అని అడిగాను. ఒక కపటి అని జవాబిచ్చాడు. నేను మళ్ళీ ఏ ప్రశ్న వేయకూడదనే ఉద్దేశంతోనే అలా జవాబిచ్చాడు. కానీ నా అన్న దక్షిణేశ్వరానికి తరచూ వెళ్ళసాగాడు. అంతేకాదు, ఆయన దేవేన్ బాబు రహస్యంగా గురుదేవుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. నాతో ఏమీ చెప్పరు. 1885వ సంవత్సరం మార్చి నెలలో ఒకరోజు నేను ఇంటికి వచ్చినప్పుడు అన్నగారు, దేవేన్ బాబు, హరిపాదుడు అలవాటు ప్రకారం మాట్లాడుకుంటున్నారు. ఏమిటి మీలో మీరు ఏం మాట్లాడుకుంటున్నారు? పరమహంస గారి గురించా? ఆయన పరమహంస కాదు, రాజహంస. ఎర్రంచు ధోవతి ధరిస్తారు, అందమైన చొక్కాలు వేసుకుంటారు, పాలిష్ వేసిన చెప్పులు ధరిస్తారు, సుఖాసనంలో నిద్రిస్తారు అన్నాను నేను. ఇలా మాట్లాడుకుంటున్నప్పుడు గురుదేవులు నారాయణతో అక్కడకు వచ్చారు. రాగానే, గిరీష్, భగవంతుని అనుగ్రహం వల్లనే మీ వద్దకు రాగలిగాను అని అన్నారు. ప్రాంగణం దాటి మెట్లు ఎక్కి వచ్చి ఆయన మాట్లాడే వరకు మేము ఎవరం ఆయన్ను గమనించలేదు. నా అన్న ఇతరులు ఆయనకు సాష్టాంగ నమస్కారాలు చేశారు. బ్రాహ్మణులకు సముచిత గౌరవం ఇవ్వాలి అన్నదే మా సాంప్రదాయం. అందువల్ల నేను చేతులు జోడించి ఆయనకు నమస్కరించాను. గురుదేవులు కూర్చున్నారు. మా అన్న ఆయనకు ఎదురుగా కూర్చున్నాడు. ఇతరులు ఆయన చుట్టూ కూర్చున్నారు. మా అన్న నన్ను ఆయనకు పరిచయం చేసి, ఇతడు నా చిన్న తమ్ముడు, ఇప్పుడే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నాడు అని చెప్పాడు. పిదప నన్ను చూసి, ఇప్పుడెందుకు మౌనం వహించావు? ఆయన్ని చూడగానే తన్మయుడు అయిపోయావా అని అడిగాడు. నేను సిగ్గుపడ్డాను, కానీ భయపడలేదు. ఆయన ఆకర్షణలో తన్మయుడును కాలేదు. కాబట్టి గురుదేవులతో, మహాశయ, మీరు పరమహంసలు కారు, రాజహంసలని చెప్పాను అని చెప్పాను. వెంటనే గురుదేవులు నా అన్నతో ఇలా అన్నారు, నీ తమ్ముడు సరిగానే చెప్పాడు కదా, ఇది తక్కువ చేయటం కాదే. పాలను నీటిని కలిపి ఉంచితే హంస వాటిని వేరు చేసి పాలను మాత్రం తాగుతుంది. అంతేకాదు, కాశీకి వెళితే ఎందరో పరమహంసలను చూడవచ్చు. నీ తమ్ముడు నన్ను వారందరికీ రాజును చేశాడు. సముచితంగానే చెప్పాడు. కేవలం వచనజాలంతో గురుదేవులను జయించలేం. ఆయన మేధావిని గ్రహించాను. ఆయన్ని శోధింప, మహాశయ మీ పేరేమిటి అని అడిగాను. గురుదేవులు నా వీపు నిమురుతూ, మాకంటూ పేరంటూ ఏదైనా ఉంటుందా? హే హలో అని ఎలాగైనా నన్ను సంబోధించవచ్చు. సంబోధిస్తున్నది నన్నేనైనా అర్థం చేసుకోగలను అని అన్నారు. ఇదేమిటి, ఈయన నా మనస్సును చదివేస్తున్నారా అనే ఆలోచనల్లో పడ్డాను. ఇతరుల మనస్సులను చదవగలిగే విద్య నాకు కొంచెం తెలుసు. కొంతకాలం దాన్ని అభ్యసించాను కూడా. గురుదేవులు కొనసాగించారు. నేటిదాకా నాకు నీ పట్ల కాస్త భయం ఉండేది. ఆనాడు ఈ దారిలో వెళ్ళాను, గిరీష్ ఇంట్లో లేడు. వసారలో కూర్చున్న నిన్ను చూసి నీ వద్దకు వచ్చి వాకప్ చేయనా అని నారాయణ అడిగాడు. నేను వద్దన్నాను. నీ పొడవైన గెడ్డం చూసి నేను భయపడ్డాను. ఇప్పుడు భయం అంతా తొలగిపోయింది. మీ భయం గురించి, అది నేడు తొలగిపోవడం గురించి నాకెలా తెలుస్తుంది? నేను అదే గెడ్డంతో అదే వ్యక్తిగానే ఉన్నాను అన్నాను నేను. ఆ సమయంలో మా పల్టు చిన్న నరేన్ అక్కడికి వచ్చారు. గురుదేవులు మాను చూసి, రండి రండి, 3.5 పట్టభద్రులు రండి అని అన్నారు. వాళ్ళు నవ్వుతూ కూర్చున్నారు. తరువాత అనేక విషయాల గురించి మాటలు కొనసాగారు.